Hindu మత పురాణాల్లో ఎన్నో ఆసక్తికరమైన కథలున్నాయి. కల్పితాలై కొన్ని సందర్భాల్లో నిజంగా జరిగినట్లే ఉంటాయి. ఇక రామాయణ Mahabharata ల్లో వివరించిన ఆయుధాలు, సాంకేతిక పరిజ్ఞానం, నిర్మాణాలు ప్రస్తుతం ఆధునిక సైన్సులో నిజంగా జరుగుతున్నాయి. Mahabharata శ్రీకృష్ణుడిది కీలకమైన పాత్ర. తన తెలివైన వ్యూహాలతో కురుక్షేత్రంలో పాండవులు విజయానికి కారణమయ్యాడు. సాక్షాత్తు నారాయణుడి అవతారమైన భగవానుడు ఈ భూమిపై ఎన్నేళ్లు జీవించాడో తెలుసా? అసలు భారత యుద్ధం జరిగేటప్పటికీ కృష్ణుడు వయసెంత అనే సందేహం చాలామందికి కలుగుతుంది. మత్స్య పురాణం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం జరిగిన నాటికే శ్రీకృష్ణుడి వయసు ఎనభై తొమ్మిది ఏళ్లు. Mahabharata లోని మౌసల పర్వంలో కురుక్షేత్ర సంగ్రామం జరిగిన ముప్పై తొమ్మిది ఏళ్ల తరువాత కృష్ణుడు నిర్యాణం చెందాడని పేర్కొన్నారు. అంటే శ్రీకృష్ణుడు మానవ రూపంలో నూట ఇరవై ఐదు ఏళ్లు జీవించాడు. భగవద్గీతలో కృష్ణుడిని ఉద్దేశిస్తూ బ్రహ్మదేవుడిలా అన్నాడు: ఓ దేవదేవా, యదువంశంలో జన్మించిన నీవు నూట ఇరవై ఐదు ఏళ్లపాటు భూమిపై నీ భక్తులతో కలిసి నున్నావని తెలిపాడు. అంటే కృష్ణుడు నూట ఇరవై ఐదు ఏళ్ల తర్వాత తన అవతారాన్ని చాలించాడని తెలుస్తుంది. అలాగే జగన్నాటక సూత్రధారికి చెందిన ఆసక్తికరమైన లీలలను భక్తులు కథలుగా చెప్పుకుంటారు. విష్ణు పురాణం ప్రకారం పన్నెండు ఏళ్ల వయసులోనే తన మేనమామ కంసుడిని సంహరించాడు. అలాగే పదహారేళ్ల వయసులోనే గోకులంలో గోపికలతో రాసలీలలు జరిపినట్లు కొంతమంది పరిశోధకులు పేర్కొన్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.